Check the description to watch the video in your language.
ఒక నక్షత్రం చనిపోయినప్పుడు ఏమి జరుగుతుందని మీరు ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? గ్రాండ్ కాస్మిక్ థియేటర్లో ఒక భారీ నక్షత్రం మరణం మరెక్కడా లేని దృశ్యం. దాని కోర్ దాని స్వంత బరువుతో కూలిపోతుంది, అనూహ్యమైన శక్తి యొక్క విస్ఫోటనాన్ని విప్పుతుంది. ఈ విపత్తు సంఘటన ఏదో మర్మమైన మరియు విస్మయానికి దారితీసింది. ఇది జన్మనిస్తుంది. తన తృప్తి చెందని ఆకలి నుండి తప్పించుకోవడానికి దేన్ని వదలకుండా ప్రతిదానిని తనలో తాను పీల్చుకునే శక్తివంతమైన సంస్థకు, దాని తృప్తి చెందని ఆకలి నుండి తప్పించుకోవడానికి ఇది దేన్ని వదిలిపెట్టదు. ఇది తన మార్గంలో వచ్చే ప్రతిదానిని మింగేసే ఒక కాలరంధ్రం, విశ్వరాక్షసుడు యొక్క పుట్టుక. black hole అనేది అంతరిక్షంలో ఉండే సాధారణ రంధ్రం మాత్రమే కాదు. ఇది మనోహరమైన శరీర నిర్మాణ శాస్త్రంతో కూడిన విశ్వమృగం. ఈవెంట్ హోరిజోన్ వద్ద ప్రారంభించి దాని నిర్మాణాన్ని చూద్దాం. దానిని తిరిగి పొందలేని బిందువుగా భావించండి. పరిమితిని మించినది ఏదీ, కాంతి కూడా గురుత్వాకర్షణ పుల్ నుండి తప్పించుకోదు. ఆ తర్వాత కాలరంధ్రంలో మనకు ఏకత్వం, అనంతమైన సాంద్రత ఎదురవుతాయి. ఇక్కడ స్థలం మరియు సమయం గురించి మన అవగాహన విరిగపోతుంది. ఈవెంట్ హోరిజోన్ చుట్టూ మనకు ఎర్గోస్పియర్ ఉంది. black hole యొక్క భ్రమణం తన చుట్టూ ఖాళీని లాగుతుంది. ఇప్పుడు మనం కొంత మైండ్ బెండింగ్ చేద్దాం. భావనలను గ్రహించండి. ఉదాహరణకు, టైం డైలేషన్ సమయం దగ్గరలో నెమ్మదించడాన్ని సూచిస్తుంది. కాల రంధ్రాలు మరియు స్పఘెట్టిఫికేషన్ ఇది చాలా బలమైన నాన్సజాతీయ గురుత్వాకర్షణ క్షేత్రంలో పొడవైన, సన్నని ఆకారంలో వస్తువులను నిలువుగా సాగదీయడం మరియు అడ్డంగా కుదింపు చేయడం. రంధ్రం అనేది తెలియని వాటిలోకి ఒక ప్రయాణం. బ్లాక్ హోల్స్ అవి వచ్చిన నక్షత్రాల వలె విభిన్నంగా ఉంటాయి. మూడు విభిన్న రకాలైన నీడల కుటుంబాన్ని లోతుగా పరిశోధిద్దాం. ముందుగా మనకు భారీ నక్షత్రాల మండుతున్న మరణాల నుండి పుట్టిన నక్షత్ర ద్రవ్యరాశి కాల రంధ్రాలు ఉన్నాయి. ఈ కాస్మిక్ రాక్షసులు అనేక సూర్యుల ద్రవ్యరాశిని పెద్దగా లేని ఒక ప్రాంతంలోకి కుదించారు. ఒక నగరం కంటే. తరువాత మనకు సూపర్ మాసివ్ బ్లాక్ హోల్స్ ఉన్నాయి, గెలాక్సీల టైటానిక్ యాంకర్లు. మన స్వంత పాలపుంతతో సహా దాదాపు ప్రతి galaxy యొక్క గుండె వద్ద దాగ ఉన్నాయి. అవి మిలియన్ల కొద్దీ, బలియన్ల కొద్దీ సౌర ద్రవ్యరాశిని కూడా తమ గురుత్వాకర్షణ పట్టులో ఉంచుతాయి. ఆపై అంతుచిక్కని ఇంటర్మీడియట్ మాస్ బ్లాక్ హోల్స్ ఉన్నాయి. ఇవి బ్లాక్ హోల్స్ యొక్క గోల్డిలాక్స్. చాలా చిన్నది, చాలా పెద్దది కాదు, కానీ సరైనది. నక్షత్రాల మరియు సూపర్ జెయింట్ మధ్య ద్రవ్యరాశి ఉంది. వాటి ఉనికి ఇప్పటికీ శాస్త్రవేత్తలలో చర్చనీయాంశంగా ఉంది, కానీ వారి ఆవిష్కరణ విశ్వం గురించి కొత్త సమాధానాలను తెరవగలదు. గెలాక్సీల హృదయాల నుండి లోతు వరకు అంతరిక్షం, కాల రంధ్రాలు సర్వవ్యాప్తి చెందుతాయి. బ్లాక్ హోల్స్ రహస్యంగా కప్పబడి ఉన్నాయి. మనం తెలియని లోతుల్లోకి దిగుతున్నప్పుడు శాస్త్రవేత్తలు ఇప్పటికీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న సంక్లిష్టమైన పజిల్ను ఎదుర్కొంటాము. మేము ఒక పారడాక్స్ గురించి మాట్లాడుతున్నాము. ఈ పారడాక్స్ లేవనెత్తుతుంది ఒక ప్రాథమిక ప్రశ్న: కాల రంధ్రంలో పడే వస్తువుల భౌతిక స్థితి గురించిన సమాచారం ఏమవుతుంది?
క్వాంటం మెకానిక్స్ ప్రకారం ఈ సమాచారం భద్రపరచబడాలి, అయితే బ్లాక్ హోల్స్ సందర్భంలో అది అదృశ్యమవుతుంది. క్వాంటం మెకానిక్స్ మరియు సాధారణ సాపేక్షత మధ్య సంఘర్షణను సృష్టిస్తుంది. మరొక పరిష్కరించని రహస్యం ఫైర్వాల్ పారడాక్స్. ఇది ఫైర్వాల్, ఊహాజనిత ఉపరితలం అధికశక్తి కణాలు, black hole యొక్క ఈవెంట్ హోరిజోన్ వద్ద ఉనికిలో ఉండవచ్చు, అది దానిలో పడిన దేనినైనా భస్మం చేయగలదు. కానీ ఇది సాపేక్ష సిద్ధాంతానికి విరుద్ధంగా ఉంది. ఇది ఈవెంట్ హోరిజోన్ను దాటడం సంఘటన లేకుండా ఉండాలి అని పేర్కొంది. ఈ వైరుధ్యాలు మన అవగాహనను సవాలు చేస్తాయి. విశ్వం మరియు దాని చట్టాలు మన జ్ఞానం యొక్క సరిహద్దులను నెట్టివేసేటప్పుడు మన సిద్ధాంతాలను పునరాలోచించుకోవడానికి మరియు పునఃపరిశీలించమని అవి మనల్ని ఆహ్వానిస్తాయి. బ్లాక్ హోల్స్ కేవలం ఖగోళ వస్తువులు కాదు, అవి విశ్వ ప్రయోగశాలలు. ఈ ప్రకటన మన ప్రయాణాన్ని తెలియని రహస్యాలను కనుగొనడంలో సంపూర్ణంగా సంగ్రహిస్తుంది. ఈ విశ్వ దిగ్గజాల గురించి మేము వారి శరీర నిర్మాణ శాస్త్రం, దృగ్విషయాలను లోతుగా పరిశోధించాము, క్షితిజాలు, ఏకవచనాలు మరియు ఎర్గోస్పియర్లను అర్థం చేసుకున్నాము మరియు టైం డైలేషన్ మరియు స్పగెట్టిఫికేషన్ వంటి మైండ్ బెండింగ్ కాన్సెప్ట్లతో కూడా పట్టుకున్నాము. మేము నక్షత్ర ద్రవ్యరాశి బ్లాక్ నుండి వివిధ రకాల కాల రంధ్రాలను గుర్తించాము. గెలాక్సీల మధ్యలో ఉన్న వాటికి రంధ్రాలు, దాగా ఉన్న సూపర్ మాసివ్ బ్లాక్ హోల్స్ మరియు అంతుచిక్కని ఇంటర్మీడియట్ మాస్ బ్లాక్ హోల్స్ వరకు. మేము ఈ కాస్మిక్ జెయింట్స్ చుట్టూ ఉన్న అపరిష్కృత రహస్యాలు, ఫైర్వాల్ పారడాక్స్లోని సమాచార పారడాక్స్ వంటి వాటిని పరిగణించాము మరియు వాటి విధి గురించి ఆలోచిస్తున్నాము. గురుత్వాకర్షణ తరంగాలను గుర్తించడం నుండి ఈవెంట్ హారిజన్ టెలిస్కోప్ వంటి టెలిస్కోప్లతో black hole షాడోలను ఫోటో తీయడం వరకు కాల రంధ్రాలను అధ్యయనం చేయడానికి ఖగోళ శాస్త్రవేత్తలు అనుసరిస్తున్న వినూత్న పద్ధతుల గురించి మేము తెలుసుకున్నాము. కళాకారులు, చిత్రనిర్మాతలు మరియు రచయితల కల్పన మరియు పాప్ సంస్కృతిలో ప్రధానమైనదిగా మారింది. black hole పరిశోధన యొక్క భవిష్యత్తు ఉత్తేజకరమైనది. బ్లాక్ హోల్స్ యొక్క క్వాంటం స్వభావాన్ని అర్థం చేసుకోవాలనే తపన కొనసాగుతుంది మరియు ఈ కాస్మిక్ ప్రయోగశాలలను ఉపయోగించుకునే అవకాశం ఉంది. విపరీతమైన పరిస్థితుల్లో భౌతిక శాస్త్ర నియమాలను పరీక్షించండి. ఈ విశ్వ దిగ్గజాలను అర్థం చేసుకునేందుకు మన అన్వేషణను కొనసాగిస్తున్నప్పుడు మన విశ్వం యొక్క విస్తారత మరియు సంక్లిష్టత గురించి మనకు గుర్తుకు వస్తుంది. కాబట్టి అన్వేషిస్తూ ఉండండి, వండర్ ఇలా చేస్తూ ఉండండి మరియు విశ్వం రహస్యాలతో నిండి ఉందని, పరిష్కరించడానికి వేచి ఉందని గుర్తుంచుకోండి.